Fibruary ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి రానుంది. ఈ shivaratri రోజున మర్చిపోకుండా కేవలం beruva kinda idi ఒక్కటి pettandi. డబ్బు నాలుగు దిక్కుల నుండి దోసుకు వస్తుంది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, భిక్షగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు అని శాస్త్రం చెబుతుంది. shivaratri అనేది చాలా శక్తివంతమైనటువంటిది, ఎంతో పవిత్రమైనటువంటిది కూడా. shivaratri రోజున చేసే ప్రతి పూజ ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక భారతదేశ వ్యాప్తంగా శివరాత్రిని ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. shivaratri అనేది చాలా పవిత్రమైనటువంటిది. shivaratri రోజున పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాము. ఈ shivaratri రోజున పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి కొన్ని వంటలు అంటే నైవేద్యాలను తయారు చేసి పెట్టటం, అలానే ఆ రోజంతా ఉపవాసాన్ని పాటించి మరుసటి రోజు ఉపవాస దీక్షను విరమించుకోవటం, అలానే shivaratri రోజున భజనలతో ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానంలో మునిగిపోవటం, అంటే పూర్తిగా ఆ పరమేశ్వరుని యొక్క ధ్యానం చేస్తూ ఆ రోజంతా ద అంటే జాగారం చేస్తూ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ రోజు కేవలం పాలు పళ్ళతో ఉపవాసాన్ని, కటిక ఉపవాస దీక్షను ప్రారంభించి మరుసటి రోజు ఎంతో నియమనిష్టలతో ఉపవాస దీక్షను పూర్తి చేసుకుంటాము. shivaratri అనేది మనం ఎంతో ఘనంగా జరుపుకుంటాము. అంటే మనకు శివరాత్రుల్లో చాలా రకాల శివరాత్రులు ఉంటాయి. మాస shivaratri ఉంటుంది, అలానే మహాశివరాత్రి ఉంటుంది, shivaratri ఉంటుంది. ఇలా మనకు అన్ని శివరాత్రుల్లోకెల్లా ఈ shivaratri అంటే మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ shivaratri ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ shivaratri అంటే ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు బుధవారంతో కలిసి వస్తుంది shivaratri. ఈరోజు ఎవరైనా సరే నదీ స్నానాన్ని ఆచరించాలి. ముఖ్యంగా సూర్యుడు ఉదయించకముందే నిద్ర లేవాలి. ఎందుకంటే ముక్కోటి దేవతలు కూడా భూమిపైకి వచ్చేటటువంటి రోజు. అందువల్ల ఆ రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక ఈ ఉదయం అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో ధూపం వేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి తరువాత మన ఇంట్లో ధూపం వేసిన తర్వాత అందమైన ముగ్గులను పెట్టిన తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. ఆ తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ముందుగా స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కలుపుకొని చేయాలి. వీలుంటే నదీ స్నానం ఆచరించాలి. నదీ స్నానం ఆచరించే వీలు లేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగా నీరుని, అంటే గోదావరి నుండి తెచ్చుకున్నటువంటి నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించాలి. స్నానం చేసే నీటిలో కొన్ని ఉత్తరేణి ఆకులను కూడా వేసుకొని స్నానం ఆచరించటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. ఉత్తరేణి ఆకులు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందువల్ల ఉత్తరేణి ఆకులను తప్పకుండా స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఎంతో శక్తివంతమైనటువంటిది shivaratri. ఈ shivaratri రోజున మనం చేసేటటువంటి ఈ పూజలు, పరిహారాలు అవి పూర్తిగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ఇక shivaratri రోజున స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయటం వల్ల ఏడు పుణ్యనదుల్లో స్నానం ఆచరించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా స్నానం చేసే సమయంలో ఓం నమః శివాయ అని పరమేశ్వరుణ్ణి తలుచుకొని స్నానం ఆచరించాలి. ఇలా ఆచరించటం వల్ల పరమేశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే ఈ యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి shivaratri రోజున ఈ విధంగా మనం నియమాలు పాటించాలి. స్నానం చేసిన తర్వాత మంచి దుస్తులను ధరించాలి. అంటే శుభప్రదమైనటువంటి ఇలా ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను ధరించాలి. అవి కూడా శుభ్రమైనటువంటి దుస్తులలో కూడా కొన్ని రకాలు ఉంటాయి. అంటే ఏ రంగు దుస్తులను ధరించటం వల్ల సంవత్సరం అంతా కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటుందో తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా మనం అంటే ఆకుపచ్చ రంగు లేదా తెలుపు రంగు పరమేశ్వరునికి చాలా ఇష్టం. కనుక ఆకుపచ్చ రంగు కానీ తెలుపు రంగు కానీ ఉన్నటువంటి దుస్తులను ధరించండి. అవి శుభ్రంగా ఉండాలి, ఉతికిన దుస్తులై ఉండాలి. అలాంటివి మీరు ధరించటం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం సంవత్సరం అంతా కూడా మీపై ఉంటుంది. దానితో పాటు పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు మీ సమస్యలు కూడా తొలగిపోయి, అంటే మనం వేసుకునేటటువంటి రంగు దుస్తులు అనేవి అవి పూర్తిగా మన జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనం మంచిగా ఉతికిన దుస్తులను, మంచి రంగు దుస్తులను వేసుకోవటం వల్ల మన జాతకం పైన మంచి ప్రభావం కనిపి అంటే చూపిస్తూ ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూలత ఉంటుంది. అలానే ఇంకా అలా మన జాతకం పైన మంచి చెడు ప్రభావాలు అనేవి చూపిస్తూ ఉంటాయి. మనం మంచిగా అంటే మంచి చేసినప్పుడు మంచి ప్రభావాలు, అంటే మంచి దుస్తులు ధరించినప్పుడు ఆ ప్రభావం మన మన యొక్క జాతకం పైన పడి మనకు అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. అలానే మనం వేసుకునే దుస్తులు చెడుగా ఉంటే ఆ చెడు ప్రభావాలు అనేవి, అంటే ఇప్పుడు బ్లాక్ వేసుకున్నాం అనుకోండి, శనీశ్వరునికి చాలా ఇష్టం కాబట్టి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు జాతకం పైన పడుతూ ఉంటాయి. కనుక బ్లాక్ కాకుండా మనం అంటే నీలిరంగు, నలుపు రంగు ఈ రెండూ కాకుండా వైట్ కావచ్చు, ఎల్లో కావచ్చు, ఆకుపచ్చ రంగు, రెడ్ కలర్ ఇలాంటివి శుభప్రదమైన రంగులు రంగుల దుస్తులు వేసుకోవచ్చు. ఇక shivaratri రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి, తప్పకుండా అభిషేకించాలి. పంచామృతాలతో కానీ రుద్రాక్షలతో కానీ ఏమీ లేకపోతే ఒక గ్లాస్ పాలు కానీ, ఇవి కూడా లేకపోతే ఒకే ఒక చెంబెడు నీటిని తీసుకొని ఆ నీటిని పరమేశ్వరుని పైన సమర్పిస్తూ ఓం నమః శివాయ అనుకుంటే సరిపోతుంది. ఇక మన దరిద్రాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కనుక ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, ఎంతో పవిత్రమైనటువంటి రోజు shivaratri. ఈ రోజున పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి వస్తారని, ప్రజలను దీవిస్తారు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈరోజు పొరపాటున కూడా ఇంట్లో మాంసాహారాన్ని కానీ, చేపలని కానీ, గుడ్లను కానీ ఇంట్లో అస్సలు వండకూడదు. కాదని వాటిని వండినా తిన్న కష్టాలు తప్పవు, దరిద్రాలు తప్పవు. కాబట్టి ఈరోజు మాంసాహారాన్ని ఇంట్లో పొరపాటున గుడ్లు, చేపలు, చికెను వంటివి అస్సలు వండకూడదు. వండినవి మిగిలితే కూడా అవి కూడా తినకూడదు. ఇక ఈరోజు పూర్తిగా పరమేశ్వరుని ధ్యానంలోనే ఉండాలి. అలానే శివలింగానికి అభిషేకం చేయాలి. ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ శివ అంటే పరమేశ్వరుడికి బిల్వదళాలు అన్నా, అలానే ఉమ్మెత్త పుష్పాలు అన్నా, ఉమ్మెత్త ఆకులు అన్నా, ఉమ్మెత్త కాయల దీపం అన్నా చాలా ఇష్టం. కనుక వాటిని సమర్పించాలి. వాటిని సమర్పిస్తే పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఇక అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, shivaratri రోజున ఈ విధంగా ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించాలి. అదేవిధంగా shivaratri రోజున మరి beruva kinda ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. beruva అనేది చాలా పవిత్రమైనటువంటిది. beruva kinda shivaratri రోజున ఇది పెట్టడం వల్ల మన దరిద్ర బాధలు తొలగిపోతాయి. beruva అత్యంత పవిత్రమైనది. ఎందుకంటే మనం ఎక్కువగా అందులో బంగారాన్ని, నగలని, డబ్బుని దాస్తూ ఉంటాము. కనుక beruva చాలా పవిత్రమైనటువంటిది. ఈ బీరువాలో మనం ఈ వస్తువులను అంటే beruva kinda ఈ వస్తువులను పెట్టడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారుతాము. అయితే beruva అనేది చాలామంది బీరువాని పెట్టేటటువంటి ప్రదేశాలు అనేవి సరిగ్గా ఎంచుకోరు. బీరువాని ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వల్ల ఇంట్లో ధనం నిలకడగా ఉండదు. కనుక బీరువాని అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. బీరువాని పెట్టడానికి కొన్ని ప్రదేశాలు అనేవి ఉంటాయి. అలా బీరువాని కొన్ని ప్రదేశాలలో కొన్ని చోట్లలో మాత్రమే పెట్టాలి. అలా పెట్టడం వల్లే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. అయితే బీరువాని మరి ఎక్కడ పెట్టాలి అంటే గనక మనం ఎప్పుడైనా సరే ఇంట్లో డబ్బు నిలకడగా ఉండాలి, ధనం నిలకడగా ఉండాలి అంటే బీరువాని నైరుతి దిక్కున పెట్టాలి. అలానే చాలామంది తెలుసో తెలియకో ఆగ్నేయ దిక్కున పెడుతూ ఉంటారు. ఆగ్నేయ దిక్కున బీరువాని పొరపాటున కూడా పెట్టకూడదు. ఆగ్నేయ దిక్కున బీరువాని పెట్టడం వల్ల ఆగ్నేయ దిక్కు అంటే అగ్నిదేవుడికి ఇష్టమైనటువంటి దిక్కు. ఆ దిక్కున పెట్టడం వల్ల ఇంట్లో ధనం అస్సలు నిలకడగా ఉండదు. కనుక ఆగ్నేయ దిక్కున పొరపాటున కూడా బీరువాని పెట్టకూడదు. అలానే బీరువాని వాయువ్య దిక్కున కూడా పెట్టకూడదు. వాయువ్య దిక్కు అనేది అగ్నిదేవ్ అంటే వాయువు అంటే గాలి, ఎప్పుడూ గాలికి డబ్బులు. వాయువ్య దిక్కు అంటే గాలి, గాలికి సంబంధించినటువంటిది కనుక ఆ ప్రదేశంలో బీరువాని పెట్టడం వల్ల ఎప్పుడూ డబ్బులు చేతిలో నిలకడగా ఉండవు. గాలిలాగా ఆ డబ్బులు అనేవి ఎగిరిపోతుంటే ఖర్చయిపోతూనే ఉంటాయి. కనుక ఎప్పుడూ కూడా బీరువని వాయువ్య దిక్కున పెట్టకూడదు. అలానే ఈశాన్యం దిక్కు అనేది కూడా ప్రవాహానికి సంబంధించినటువంటిది కనుక ఈశాన్యం దిక్కున కూడా బీరువాని పెట్టకూడదు. బీరువాని కేవలం నైరుతి దిక్కున మాత్రమే పెట్టాలి. నైరుతి దిక్కు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. నైరుతి దిక్కున బీరువాని పెట్టడం వల్ల మనకు అంటే డబ్బు నిలకడగా ఉంటుంది. అంటే బీరువా డోరు అనేది ఓపెన్ చేసినప్పుడు ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. ఉత్తరం వైపు బీరువా డోరుని తీసినప్పుడు ఉత్తరం వైపుకు చూస్తూ ఉండాలి. అలా ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంది అని, అంటే కుబేరస్వామి ప్రదేశం ఉత్తర దిక్కు, లక్ష్మీ కుబేరుల యొక్క స్థానం ఉత్తర దిక్కు. కనుక ఉత్తర దిక్కుకి మనం బీరువా డోరు తెరిచినప్పుడు ఉత్తర దిక్కుకు చూసినప్పుడు ఆ ఉత్తర దిక్కు నుండి కుబేరస్వామి ఖాళీగా ఉన్న ప్రదేశంలో వచ్చి కూర్చుంటారు. కుబేరస్వామి ఎక్కడ ఉంటే అక్కడ ధనం పుష్కలంగా ఉంటుంది. కనుక అలా మనం బీరువాని ఎప్పుడైనా సరే ఉత్తర దిక్కున పెట్టడం వల్ల మన ఇంట్లో అంటే ఉత్తర దిక్కున మనం బీరువా డోరు తీసినప్పుడు ఉత్తరం వైపు చూస్తున్నట్లు అయితే అక్కడ ధనం అనేది నిలకడగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక మర్చిపోకుండా ఆ ప్రదేశంలో అంటే ఉత్తర దిక్కున బీరువా అంటే ఈ దిక్కున పెట్టుకు నైరుతి దిక్కున బీరువాని పెట్టుకున్నప్పుడు ఉత్తర దిక్కుకు బీరువా అనేది ముఖం అంటే ఉత్తర వైపుకు చూస్తుంది బీరువా డోర్ తీసినప్పుడు. సో అలా మనం బీరువాని అమర్చుకుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి అక్కడ ఎప్పటికీ ఉంటుంది. కనుక బీరువాని ఆ ప్రదేశంలో పెట్టుకోవాలి. అలా అలాంటి ప్రదేశంలో బీరువాని పెట్టుకొని ఈ పరిహారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలంటే shivaratri రోజున ఈ పరిహారాన్ని చేయాలి. దీనికోసమని ముందుగా ఒక బౌల్లో ఉప్పుని తీసుకోవాలి. ఉప్పు అనేది ఎంత పవిత్రమైనదో మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఉప్పు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం.
లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకునేవారు ఉప్పుతో తప్పకుండా పరిహారాలు చేయాలి. ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఉప్పు క్షణాలలో దరిద్రాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని కూడా కలిగింపజేస్తుంది. ఉప్పు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా ధనాన్ని రెట్టింపు చేసేటటువంటిదే అని చెప్పుకోవచ్చు. అలాంటి ఈ యొక్క ఉప్పు పరిహారం అనేది పూర్తి మన అదృష్టాన్ని పెంచుతుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది. ఉప్పు చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఉప్పుతో ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే ముందుగా దీనికోసమని ఉప్పుని తీసుకోవాలి. దొడ్డు ఉప్పుని తీసుకొని దానిని ఒక మట్టి పాత్రలో కానీ లేదా ఏదైనా ఒక అంటే గాజు పాత్రలో కానీ తీసుకోవాలి. అలా ఉప్పుని తీసుకొని తరువాత ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టాలి. అందులోనే కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేయాలి. అందులోనే ఒక తొమ్మిది యాలకులను అలానే తొమ్మిది పువ్వుతో ఉన్నటువంటి లవంగాలను కూడా వేయాలి. ఈ లవంగాలు యాలకులు ఎందుకు అంటే ఈ లవంగాలు మరియు యాలకులు అనేవి మన నెగిటివిటీ అంటే మనకు ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తాయి. అలానే చెడు శక్తులను తొలగిస్తాయి. లవంగాలు యాలకులు మన అదృష్టాన్ని పెంచుతాయి. సుగంధ ద్రవ్యాలలో ఒకటి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి కనుక లవంగాలను యాలకులను రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక వాటిని ఖచ్చితంగా ఉప్పు బౌల్లో వేసి దానిని beruva kinda pettandi. ఇలా shivaratri రోజున రాత్రి సమయంలో pettandi. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. ఇక ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి యొక్క అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది, దరిద్రం తొలగిపోతుంది. ఇలా ఎవరైతే shivaratri రోజున చేస్తారో వారి యొక్క అదృష్టం రెట్టింపు అవటం ఖాయం. ఇక తెలుసుకున్నారు కదా shivaratri రోజున beruva kinda ఏది పెట్టాలి అని. అలానే గోమాతకి ఏదైనా ఆహారం పెట్టడం మర్చిపోవద్దు. గోమాత సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కనుక గోమాతకి ఆహారం పెడితే కోటి దేవుళ్ళకి ఆహారం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. కనుక మర్చిపోకుండా shivaratri రోజున గోమాతకి ఆహారాన్ని పెట్టాలి. ఇక అలానే beruva kinda idi పెట్టిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని అంటే అందులో ఉండే రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలానే ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే అదృష్టం అనేది విపరీతంగా పెరుగుతుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి shivaratri రోజున beruva kinda ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.